అనపర్తి లో విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. అనపర్తి శ్రీ రామారెడ్డి జడ్పీ బాయ్స్ హైస్కూల్లో స్టూడెంట్ కిట్స్, టెక్స్ట్ బుక్లు, నోట్బుక్లు, డిక్షనరీ, బ్యాగులు, బెల్టులు, షూస్ మరియు సాక్స్లను పంపిణీ కార్యక్రమం అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి లాంఛనంగా ప్రారంభించి విద్యార్థులకు అందజేశారు.
पदः शुभं कुरु शुभं कुरु त्वं कल्याणम् आरो Welcome to me పదః శత్రుబుద్ధి వినాశ దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః దీప.
చేయబడుతోంది. ఎన్నో ఎన్నో కుటుంబాలలో ఈ జ్యోతి దివ్య జ్యోతిలా ప్రపంచది విద్య అనే దీపం మాత్రమే. అటువంటి విద్యా దీపం కోసం నదిదేవి కే ప్రియలక్ష్మి ముగ్గురు కూడా సార్ చేతుల మీదుగా ఫోటో ఉంటుంది. ఇక్కడే ఉండండి కిడ్స్ తోటి. బాయ్స్ నలుగురు కూడా సాగాలని చెప్పి వీరి విద్య అపూర్వమైనటువంటి చదువుకున్న వారే. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఈ kits tenth B S Lakshmi Sainath girls Bina Priyalakshmi పంతొమ్మిది వందల నలభై ఏడుకి స్వాతంత్ర్యానికి పూర్వమే నెలకొల్పబడిన ఈ పాఠశాలలో ఎంతో ఎంతో గొప్ప గొప్ప స్థానాలు ఎదుగుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మరొకసారి పెద్ద
పైకి కదా.
Chaitanya of ninth A, Neeraj Sai Kiran of ninth B, G D C. Seven చూడు ఒకరు నెమ్మది వెళ్ళండమ్మా. ఒక వాలి ఇక్కడ నుంచి వెళ్ళి అదే నుంచి వెళ్ళిపోండి మీరు. ఈ పక్క నుంచి ఆ, వెళ్ళిపో వెళ్ళిపో get down get down. S Sharvani Satya Durga Rohit దగ్గర వరుసగా నుంచి ఉండాలి. Of eighth A section Varaprasad seventh A section N Sai Ramareddy of seventh B section.
రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో స్కూల్ స్టూడెంట్స్ కి కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో అనపర్తిలో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకి ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువు అభ్యసిస్తూ ఉన్నారో వారికి ఆర్థికంగా భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒక అనపర్తి నియోజకవర్గంలో చూసుకుంటే నాలుగు మండలాలకి సంబంధించి పదిహేను వేల రెండు వందల నలభై తొమ్మిది కిట్లని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క కిట్ విలువ రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటే మొత్తంగా కలిసి మూడు లక్షల మూడు కోట్ల ఎనభై ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల ఖర్చుతో ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక్కసారి ప్రధానికం అందరూ విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, ప్రజలు కానీ ఆలోచన చేయాల్సింది ఒకటే అంశం. కాదేది కవితకి అనర్హం అన్నట్టుగా గత ప్రభుత్వం ప్రతిదాన్ని ప్రచార కార్యక్రమానికి వినియోగించుకోవడం జరిగేది. చివరికి ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో కూడా ప్రతి దానిపైన ఆనాటి ముఖ్యమంత్రి గారి ముఖ చిత్రంతో ఉండే పరిస్థితిని చూసాం. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా, ఎటువంటి ఫోటోలు లేకుండా, ఎందుకంటే విద్యార్థులకి, విద్యను అభ్యసించే విద్యార్థులకి విద్యారంగంలో రాజకీయాలకి చోటు ఉండకూడదనే ఉద్దేశంతో ఒక టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ యథావిధిగా పంపిణీ చేయడం జరుగుతుంది తప్పించి ఎటువంటి ప్రచార ఆర్భాటాలు కార్యక్రమం నిర్వహించడంలా. ఇవాళ కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి నాలుగు రంగాలకి అత్యంత కీలకంగా గుర్తించి వాటిని ఆ రంగాల్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే దిశగా ఇవాళ కృషి చేస్తా ఉంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కూడా ఈ నాలుగు రంగాలకి ప్రాధాన్యతనిస్తూ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం.